వార్తలు చూసాం, టీవీల్లోని పేపర్లోని అన్నింటిలో వస్తున్నాయి. ఇప్పటికే అరికట్టాం అదంతా కూడా. చాలా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర గంజాయి వచ్చి అమ్మడం చేయడం చేస్తున్నారు. కొంతమంది దానికి ఎడిట్ అయిపోయారు. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ మన ప్రభుత్వం అలా జరగకూడదు అన్నది ఆదేశాలు ఇచ్చాం. ఇప్పటికే ఎక్కడ కూడా దాని జోలికి పోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ అందరికీ కూడా. ఎవరైనా అటువంటి దాన్ని పాల్పడినప్పుడు కూడా ఎక్కడైనా అమ్మినా చేసినా సరే ముందు మీ ఉపాధ్యాయులకు చెప్పాలి, వాళ్ళే కంట్రోల్ చేస్తారు. వాళ్ళ వల్ల కూడా కానిది ఉంటే నా దృష్టికి తీసుకొస్తే అది కంట్రోల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు స్వహాగా అలవాటు లేదు, మీకు అలవాటు చేపిస్తున్నారు కావాలని. చాలామంది పిల్లలు ఈరోజు పాడైపోతున్నారు, అందరూ కూడా చూస్తున్నాం, కళ్ళెదురుగా తల్లిదండ్రులే బాధపడుతున్నారు ఈ రోజున. సరే, వాళ్ళకి దగ్గర రాకుండా చూడండి కొండబాబు గారు అని చెప్పినప్పుడు మాకు కానీ అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాలు అదే పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసులకు ఆదేశాలు ఇచ్చాం, అవన్నీ అరికడతారు, దాని జోలికి పోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.